Paneer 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 veg లవర్స్కి రారాజు. paneer ని చాలా రకాలుగా వండుకోవచ్చు. ఈరోజు కంప్లీట్గా అంటే రోటీలోకి అన్నంలోకి చాలా చాలా సూపర్గా ఉండే paneer recipe చూపెట్టబోతున్నాను. ఈవెన్ ఇంట్లో ఏమైనా పార్టీస్ ఉన్నా కానీ ఈ paneer curry ప్రిపేర్ చేయండి. బగారన్నం, వెజ్ పులావ్ ఇట్లా చాలా వాటిలోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా let's get into the video. Special paneer curry కోసం ముందుగా నేను ఒక థిక్ ప్యాన్ అనేది ప్రిఫర్ చేస్తున్నా. అడుగు మందంగా ఉండే ఏదైనా గిన్నె మీద ప్రిఫర్ చేయొచ్చు. సగం కప్పు వరకు ఆయిల్ని వేడి చేసుకొని రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతున్నప్పుడు ఈ స్టేజ్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న సగం స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్లో మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ వరకు కారం పొడితో పాటు సగం స్పూను పసుపుతో పాటు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని కూడా వేసుకొని ఒక్కసారి ఆయిల్లో ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగంత కొత్తిమీరతో పాటు ఐదారు పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. దాంతోపాటే టొమాటోస్ రెండు మీడియం సైజు అయితే సరిపోతుంది, సన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకొని లైట్గా మగ్గేంత వరకు మనం టొమాటోస్ వెయిట్ చేయాలి. మూత అనేది పెట్టేసుకుని ఇప్పుడు మీరు చూడొచ్చు టొమాటోస్ అనేవి లైట్గా మగ్గడం స్టార్ట్ అవుతుంది. అక్కడక్కడ లైట్గా ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లో మూతను ఓపెన్ చేసుకుంటున్నాను. ఇంకొకసారి బాగా కలుపుకొని కొంచెం ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నా కానీ మీరు ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇంకొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకే జస్ట్ టీ తాగే కప్తో మాత్రం యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు.
సో పాలు అనమాట, ఆల్రెడీ మనం కాగబెట్టుకున్న పాలని ఇందులో యాడ్ చేస్తున్నాను. సో రోటీకి ఈ పాలు వేయడం వల్ల ఇంకా అడిషనల్ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈవెన్ ఆ థిక్ కన్సిస్టెన్సీ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఈవెన్ మీరు ఆ జొన్న రొట్టెస్ కానీ లేకపోతే ఈవెన్ రాగి రొట్టి అట్లా ఏ రొట్టి ఈవెన్ చపాతీస్ అట్లా ఏది మీరు ప్రిఫర్ చేసినా కానీ చాలా బాగా రుచిగా ఉంటుంది. అండ్ ఈవెన్ మీరు ఆ జీరా రైస్ కానీ ఇంకా వేరే రైస్ కొంచెం పులావ్స్ కానీ అట్లా స్పెషల్ ఐటమ్స్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకున్నా కానీ ఈ పాల వల్ల అడిషనల్ ఫ్లేవర్ అనేది వస్తుంది. సో మూత అనేది పెట్టేసుకొని లైట్గా కొంచెం గ్రేవీ అనేది చిక్కబడుతుంది, లైట్గా ఆయిల్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఇంకా మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఫ్రెష్ paneer ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పెద్దగానే పీసెస్ యాడ్ చేస్తున్నాను నేను ఫ్రెష్ paneer అయితే. అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ చితికిపోకుండా అట్లానే మంచి సాఫ్ట్గా ఆ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ అవుతుంది. కొంచెం పెద్ద పీసెస్ paneer కనుక మనం యాడ్ చేసుకున్నట్టయితే. ఇంకా paneer వేసుకొని మూత అనేది పెట్టుకొని జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ లేదా three to four minutes paneer కొంచెం మగ్గేంత వరకు మనం వెయిట్ చేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నట్టయితే ఇది అస్సలు స్కిప్ చేయొద్దు. లాస్ట్లో గరం మసాలా పొడిని కొంచెం మనం వేసుకోవాలి. ఇంకా చూడండి ఎంత సూపర్గా ఉంటుందంటే. ఇంకా paneer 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 వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు వెజ్ యొక్క రారాజు అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. స్పెషల్గా ఈ విధంగా చేయడం ఇంకా చాలా అడిషనల్ ఫ్లేవర్ని రుచిని ఇస్తుంది. లాస్ట్లో మనం గరం మసాలా కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా మంచి ఆ చట్నీ ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే ఏం పర్వాలేదు, డిస్లైక్ కూడా చేయొచ్చు. Ritesh signing off. Thanks for watching R K's Khichdi.